అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం ఇది చూస్తున్నాం చూడండి, వంకాయ. ఇది మామూలు వంకాయ కాదు, గ్రాఫ్టెడ్ వంకాయ, అంటుకట్టిన వంకాయ ఉన్నది. అయితే ఇది ఎన్ని ఎకరాలు వేసుకున్నారు, ఏ విధంగా వేసుకున్నారో అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ప్రస్తుతం మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం హొతిబి గ్రామంలో ఉన్నాము. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రైతన్న, యువ రైతు ఉన్నారు చూడండి, ప్రవీణ్ కుమార్ గారు. వారు ఒక ఎకరాలో గ్రాఫ్టెడ్ వంకాయ పెట్టుకున్నారు. ఏ విధంగా పెట్టుకున్నారు, ఏ వెరైటీ పెట్టుకున్నారు, ఎంత డిస్టెన్స్లో పెట్టుకున్నారు అనేది అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్.
ఏమేమి పంటలు పండిస్తారు మీరు?
Main sugar cane.
Sugar cane ఎక్కువ మొత్తంలో షుగర్ కేన్ వేస్తారు. ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తున్నారు మీరు?
ప్రజెంట్ ఇరవై ఎకరాలు టోటల్ ఇది.
ఇరవై ఎకరాలు చేస్తున్నారు. అంటే మామూలుగా ఈ వంకాయ వంకాయ వేసుకున్నారు, ఇంకా ఏమేమి పంటలు వేసుకున్నారు?
కద్దు వేసాం, సొరకాయ,
సొరకాయ వేసుకున్నారు, ఇంకా గోబీ గోబీ కూడా వేసుకున్నట్లున్నారు.
ఇది వంకాయ, గోబీ, గోబీ కూడా.
ఎన్ని రోజుల పంట ఇది వంకాయ?
ఇది ఫైవ్ మంత్స్ అయిపోయింది సార్,
ఫైవ్ మంత్స్ అయిపోయింది. అంటే ఎప్పుడు జూన్ జూలైలో పెట్టుకున్నారా?
జూలై ఎండింగ్లో
జూలై ఎండింగ్లో పెట్టుకున్నారు. ఇప్పటికే ఐదు నెలల.
అయిపోయింది.
ఎన్ని రోజులు ఇది మీకు పెట్టినాక ఎన్ని రోజులకు స్టార్ట్ అయింది పంట?
ఇది త్రీ మంత్స్ స్టార్ట్ అయింది క్రాప్. అసలు Actually sixty days start కావాలి, వర్షాల వల్ల నైంటీ డేస్ నైంటీ డేస్ తర్వాత స్టార్ట్ అయింది.
పెట్టిన three months. అంటే వర్షాలు ఎక్కువయ్యి కొంచెం కోలుకోలేవు అన్నమాట చెట్లు. ఇది వెరైటీ ఏది? ఇది లలిత.
లలిత వెరైటీ ఇది.
అంటే ఇది డిమాండ్ ఇక్కడ మీ సైడ్ బాగుంటుందని వేసుకున్నారు.
ఇక్కడ ఇదే ఎక్కువ వాడతారని ఇదే తీసుకొచ్చినాను.
ఇంకొక ఇది ఒకటే రకంలో ఎన్ని రకాలు వేసుకున్నారు మీకు?
ఇది ఒకటే రకం వేసినాను,
ఇది ఒకటే రకం. ఎంత ఒక ఎకరాలు వేసారు?
వన్ ఎకర్లు వేసినాను.
ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టినాయి మీకు?
ఇవి మూడు వేల మూడు వేల మొక్కలు అల్లినాయి ఒక ఎకర్.
మూడు వేలు ఒక ఎకరాకు. ఈ డిస్టెన్స్ ఎంత పెట్టుకున్నారు మీరు?
ఇది ఆరు ఏడు ఫీట్లు ఉంటుంది సార్,
ఆరు. అంటే బెడ్డుకు బెడ్డుకు ఆరు ఫీట్లు.
ఆరు ఫీట్లు, టూ ఫీట్స్.
ఇది మొక్కకు మొక్కకు టూ ఫీట్స్ పెట్టుకున్నారు. అంటే ఈ విధంగా పెట్టుకుంటే మీకు మూడు వేల మొలకలు తగిలినాయి అనమాట. అంటే ఇప్పుడు ఇది గ్రాఫ్టెడ్ అని చెప్తున్నారు కదా, గ్రాఫ్టెడ్ ఇక్కడైతే ఎక్కడ లేవు మన సైడ్.
లేవు లేవు.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు?
ఇది శంషాబాద్ నర్సరీకి వెళ్ళి తెచ్చినాం,
శంషాబాద్ నర్సరీ, అక్కడ తయారు చేస్తారు వాళ్ళు.
అక్కడ తయారు చేస్తారు.
గ్రాఫ్టెడ్ అంటే ఇప్పుడు కింద ఏది ఉంటుంది, పైన ఏదో అంటారు కదా, కింద అడవి వంకాయ, పైన మన మామూలుగా లలిత వెరైటీ అనమాట.
ఇది అడవి వంకాయ అని చెప్పారు కింద, పైన వంకాయ మామూలు.
ఏ విధంగా వస్తుంది మీకు పంట ఇప్పుడు? ఇది బాగా వస్తుందా మామూలు వెరైటీ కంటే?
ఇది
ఇది గ్రాఫ్టెడ్ వేసుకున్నాను ఫస్ట్ టైం వేసి
నేను ఫస్ట్ టైం వేసిన ఇది అయితే ట్వంటీ ట్వంటీ అంటే ఫార్టీ ఇంచుమించు సెవెన్ హండ్రెడ్ కేజీస్ వస్తుంది ఒక్కసారి తెంపడు.
ఒక్కసారి తెంపితే. అంటే ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతున్నారు మీరు?
ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి ఒకసారి,
ఫోర్ డేస్కి ఒకసారి. అంటే ఎకరాకు ఫోర్ డేస్కు. అంటే తెంపిన కింద ఎంత వెళ్తున్నది మీకు పంట?
అంటే టూ టైమ్స్ తెంపుతాం మేము. అంటే ఇంచుమించు ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది కేజీస్.
Four hundred kgs.
అంటే సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ మధ్యలో వస్తుంది.
అంటే ఒక టన్నుకు తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది,
ఒక ఎనిమిది క్వింటాల్ తెంపిన కింద ఎనిమిది క్వింటాల్.
ఏడు ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వస్తుంది.
అంటే ఇంకా పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయి చెట్టు?
వాళ్ళు చెప్పిర్రు పెరుగుతాయని, ఇంకా వన్ టన్ వరకు రావచ్చు అని చెప్పిర్రు వాళ్ళు.
ఇంకా ఇప్పుడు ఈ హైట్ వచ్చింది చెట్టు, ఇంకా హైట్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును పెరుగుతాయని చెప్పారు వాళ్ళు, ఇంకా ఈ హైట్ మన హైట్ వస్తుందని చెప్పారు వాళ్ళు.
ఇంకా హైట్ పెరుగుతుంది.
అంటే తెంపిన టన్ను పైన కూడా పెరగవచ్చు అనమాట.
పెరుగు పెరుగుతుంది.
బ్రాంచెస్ ఫుల్ బ్రాంచెస్ వచ్చినాయి దీనికి.
అవును
ఈ బ్రాంచెస్ వల్ల ఇంకా వస్తూనే ఉన్నాయి.
వస్తుంది,
దీనివల్ల పెరుగుతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఏం ధర పోతున్నది మీకు?
ఇంకా పెరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇరవై రూపాయలు అవుతుంది, ఇరవై పది రూపాయలు అవుతుంది.
ఇరవై రూపాయలు పోతుంది. ఇరవై పది రూపాయలు అయినా కానీ గిట్టుబాటు అవుతుంది మీకు?
పది రూపాయలు పదిహేను రూపాయలు ఉంటే గిట్టుబాటు ఉండదు, ఇరవై రూపాయలు ఉంటేనే ఏమన్నా గిట్టుబాటు.
మినిమం ఇరవై రూపాయలు ఇరవై పైన ఉంటాయి. ఇంతకుముందు ఏమైనా రేట్లు తగిలినా
స్టార్టింగ్లో తల్లి నలభై రూపాయలు యాభై రూపాయలు తల్లి స్టార్టింగ్లో, ఒక రెండు వారాలు తల్లి అంతే, అంటే రెండు కటింగ్లు.
స్టార్టింగ్లో? తర్వాత ఇరవై ఇరవై స్టార్టింగ్లో కదా కొంచెం తక్కువ ఉంటుంది.
కానీ అప్పుడు ఈల్డ్ తక్కువ ఉండే, స్టార్టింగ్లో ఈల్డ్ తక్కువ ఉండే.
దీనికి మళ్ళీ మళ్ళీ మల్చింగ్ పేపర్ కూడా వేసుకున్నారా?
అవును సార్.
మల్చింగ్ పేపర్ ఎన్ని పట్టినాయి మీకు బెండలు?
ఇది ఆరు బండలు తల్లి,
ఆరు బండలు అంటే four hundred metres ఆరు బండలు పట్టినాయి అనమాట.
four hundred metres
అంటే డ్రిప్ పైపులు కూడా ఒకటి వేసిరా రెండు వేసిరా?
ఒకటే వేసినాం దీంట్లో.
ఒకటి డ్రిప్ పైప్ వేసిరా అనమాట. దుక్కి ఏ విధంగా తయారు చేసుకున్నారు మీరు స్టార్టింగ్లో?
దుక్కి తీసిన తర్వాత ట్రాక్టర్ కొట్టి మన బొదలు తీసినాం, ఆరు ఫీట్ల బొదలు తీసినాం, పెంటేరు వేసినాం దానిపైన బెడ్ పైన, బెడ్ పైన వేసుకున్నాం, రెండు లారీలు వేసుకున్నాం అవి.
ఆరు బీటర్ బెడ్ పైన వేసుకున్నారు. రెండు లారీలు ఖాళీ పశువులు ఎరువు వేసుకున్నారు.
పశువులు ఎరువులు వేసుకున్నాం.
వేసుకొని మళ్ళీ దాన్ని ఖాళీ దున్నిరా మళ్ళీ రూట్ వేటర్
లే ఏం చేయలే, ఖాళీ బొదలకు వేసుకొని మల్చింగ్ పేపర్ వేసేసాం.
దానిపైన మల్చింగ్ పేపర్ వేసుకున్నారు. లాటర్ వేసి మల్చింగ్ పేపర్ వేసుకున్నారు.
మల్చింగ్ పేపర్ వేసినాం.
బెసల్ డోస్కి ఏమన్నా వేసిరా?
ఏం వేయలేదు దీంట్లో, దీంట్లో ఏం వేయలే.
డిఏపి యూరియా ఏమీ లేదు, పశువుల ఎరువు మాత్రమే వేసుకున్నారు.
అంతే అంతే,
అంటే ఇప్పుడు మామూలుగా రసాయనిక ఎరువులు వదలాలనుకుంటే ఎట్లా డ్రిప్లో వదులుకుంటారు?
డ్రిప్లోనే వదులుతాం.
డ్రిప్లో వదులుకుంటారు. అంటే ఏమేమి వదులుకుంటారు?
స్టార్టింగ్లో త్రిబుల్ నైన్టీన్ వదిలాం, తర్వాత ట్వెల్వ్ సిక్స్టీ వన్, తర్వాత thirteen zero forty five, step by step.
ఆహా, ఇట్లా step by step వదులుకుంటేవారు. ఇప్పుడు దీనికి ఎక్కువ సమస్యలు ఏముంటాయి?
మెయిన్ పురుగు వస్తుంది దీంట్లో.
పురుగు. స్టార్టింగ్లో కూడా పురుగు వస్తుంది కదా,
స్టార్టింగ్ నుంచి పురుగు ఉంటుంది దీనికి.
అది స్టార్టింగ్లో దీంట్లో కొనాలకు
కొనాలకు ఉంటుంది దీంట్లో ఉంటుంది, పిందె లోపల వస్తే దీంట్లో వస్తే ప్రాబ్లం అయిపోతుంది లోపల.
దీంట్లో వస్తే ఇది మొత్తం ఈ
పో తీసి పడాల్సి వస్తుంది, కట్ ఇట్లా కట్ చేసి పడాల్సి వస్తుంది ఇట్లా స్టార్టింగ్లో
స్టార్టింగ్లోనే ఇట్లా కట్ చేసి అయితే పురుగు వెళ్ళిపోతుంది.
ఎరిపోతుంది. ఇది ఇది పోయిన తర్వాతనే పురుగు మందు కొట్టాలి, ఇది తీసి కట్ చేసిన తర్వాతనే పురుగు మందు కొట్టాలి.
అంటే స్టార్టింగ్ స్టార్టింగ్లో అట్లా చేసారా మీరు?
చేసినాం,
అంటే స్టార్టింగ్లో పురుగు వచ్చినప్పుడు మొత్తం చిలిమి కట్ చేసి మందు కొట్టినాం, అప్పుడు కవర్ అయింది, కంట్రోల్ అయింది.
కట్ చేసినాము, మళ్ళీ మందు కొట్టాం, కవర్ అయింది.
ఎన్ని రోజులకు ఒకసారి మందులు స్ప్రే చేసుకుంటారు?
ఇది eight days ten days compulsory కావాలి పురుగు మందు అయితే.
పురుగు మందులు అంటే ఏమన్నా ఎక్కువ సమస్య అయితే పురుగు సమస్య అంటే వర్షాకాలంలో ఎక్కువ వస్తుంది అంటారు పురుగు.
పురుగు మెయిన్ పురుగు వర్షాకాలం కూడా వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది.
ఇప్పుడు కూడా వాడుతాం
ఇప్పుడు టెన్ డేస్కి ఒకసారి వస్తుంది, ten days twelve days
ten twelve డేస్కి ఒకసారి మందులు స్ప్రే చేయాలి.
కంపల్సరీ కొట్టాలి పురుగు మందు.
అంటే ఎక్కువ పురుగు మందులే మార్చి మార్చి కొట్టుకుంటారు.
మార్చి మార్చి కొడతాం,
ఎరువులు అయితే డ్రిప్లో వదులుకుంటారు.
డ్రిప్లోనే వదులుతాం.
అంటే మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మీరు?
ఇక్కడనే జేఆర్ లోకల్లోనే.
లోకల్లో చేస్తుంటారా? రోజుకు ఎన్ని ప్యాకెట్లు తెంపుతారు? ఎన్ని కిలోలు ఇప్పుడు ప్రస్తుతం?
రోజు ముగ్గురు కలిసి పదిహేను నుంచి ఇరవై మధ్యలో తెంపుతారు వాళ్ళు, కవర్లు తెంపుతారు.
పదిహేను ఇరవై.
ఇరవై కేజీల బ్యాగులు ఉంటాయి
ఆహా, ఇరవై కవర్లలోనే.
కవర్లో.
ఇది ఒక్క చెట్టుకు మొలక ఎంత పడ్డది మీకు?
ఇది పది రూపాయలు పడింది ఒక మొలక, ఒక్క మొక్క.
పది రూపాయలకు ఒక్క మొక్క. ముప్ప అంటే మూడు వేల మొలకలు అంటే ముప్పై వేలు దానికే పోయింది.
ముప్పై వేలు దానికి.
టోటల్ పెట్టుబడి ఎంత అయింది ఇప్పటిదాకా మీకు?
దీనికి పెట్టుబడి ఇంచుమించు ఒక లక్ష ఇరవై వేలు దాకా వచ్చింది.
ఒక్క ఎకరాకే ఒక్క లక్ష ఇరవై వేల వరకు వచ్చింది మీకు.
ఓకే కరెక్ట్.
అంటే మొలకలకే మీకు అది మళ్ళీ దుక్కి పశువులు ఎరువు వేసుకున్నాం మనం రెండు లారీలు అన్నిటి కలిపి ఒక లక్ష ఇరవై వేల వరకు వచ్చింది.
దొక్కి పశువులేరు ఇరవై వేలు దాకా వచ్చింది నియర్ బై.
ఇప్పటి వరకు మీకు లాభం ఏమన్నా?
ఇంకా లాభం రావాలంటే ఇంకా ముప్పై నలభై వెళ్తే వచ్చినట్లు, ఇక మనమనే వచ్చినట్లు.
అంటే ఇంకా మూడు నాలుగు సార్లు తెంపాల్సి వస్తుంది.
ఇంకా ఫైవ్ కటింగ్స్ కావాల్సి వస్తుంది.
ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది కదా, ఎన్ని నెలల వరకు ఉంచవచ్చు మీరు ఇది అని చెప్పారు మీరు?
అవును, ఇది వాళ్ళు చెప్పిర్రు one one and half year వరకు పెట్టవచ్చు అని చెప్పారు, కానీ చెప్పలేం.
అంటే కట్ కట్ చేసుకుంటా కట్ చేసుకుంటే మళ్ళీ వస్తుంది కిందకి.
కట్ చేసుకుంటా మళ్ళీ వస్తాయి,
అంటే ఈ విధంగా మనం కట్ చేసిన కొద్దీ వస్తూనే ఉంటాయి అన్నమాట.
వస్తూనే ఉంటాయి.
కింద అడవి వంకాయ, పైన ఇది.
అవును,
అంటే ఇది కాకుండా మనకు వేరేది ఏది కూడా వెరైటీ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు దీనిపైన, మన ఇష్టమైనది పెట్టుకోవచ్చు పైన.
ఈ లలిత కాకుండా పైన. ఇది ఏమన్నా దీనికి స్టేకింగ్ కూడా చేసుకోవాల్సి వస్తుందా?
గ్రాఫ్టింగ్ కంపల్సరీ స్టేకింగ్ కావాలి, కానీ నేను నాకు టైం దొరకలేక లేబర్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయినాను.
స్టేకింగ్ చేసుకోవాలి. కట్టెలు వాతారు కదా మొత్తం ఇట్లా కట్టెలు.
పాతిన కానీ లేబర్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయాను, లేబర్ దొరకలేరు నాకు.
అంటే ఏ విధంగా చేద్దాం అనుకున్నారు మీరు స్టేకింగ్?
అంటే ఈ కట్ట కట్టిన కింద నుంచి వైర్ తీసుకొని కింద నుంచి కట్టాలి, ఆ కట్టకి మూడు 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 వరుసలు కట్టాలి, అట్లా step by step కట్టాలి, కట్టుకుంటూ పోవాలి.
ఈ కట్టె నుంచి ఆ కట్టెకి ఇట్లా. ఇట్లా step by step చెట్టు పెరిగిన కొద్దీ కట్టుకుంటూ పోవాలన్నమాట. ఇప్పటికి మూడు స్టెప్పులు అవుతున్నాయి మీరు కట్టింటే.
అవుతుండే కానీ నేను కట్టలేను, నాకు లేబర్ ప్రాబ్లం వల్ల నేను కట్టలేను.
అంటే ఇట్లా ఇట్లా కిందికి వంగినాయి కదా ఇవి, ఇవి పైనకి అవుతాయి అనమాట ఇట్లా.
అవును, ఇక్కడికి కట్టేసి అక్కడ ఆ మూలకు కట్టుకోవాలి, ఇంకో కట్టేకి
ఇట్లా ఈ కట్టె నుంచి ఆ కట్టె కట్టుకుంటే తెంపడానికి కూడా ఈజీ అవుతుంది, మందులు కొట్టుకోవడానికి ఈజీ అవుతుంది, నడవడానికి కూడా ఈజీ అవుతుంది.
ఈజీ అవుతుంది.
అంటే మీరు లేబర్ సమస్య ఉన్నదన్నమాట.
ఉందన్న
లేబర్ ప్రాబ్లం వల్ల మీరు కట్టుకోలేకపోయారు.
కింది ఇది మొత్తం ఇది ఉన్నది వంకాయ ఏమంటారు, అడవి అడవి అడవిన ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ నుంచి
ఏడు నుంచి ఉన్నది అది? ఏడు నుంచి. ఇక్కడ నుంచి కిందిది అడి వంకాయ, పైంది ఇది.
కింది మొత్తం అది ఉంది అడవి వంకాయ. ఓ
ఇక్కడ ఒకటి ఉన్నది చూడండి, ఇక ముళ్ళు పుచ్చుకోపోతుంది. ఇక ఇది అడవి వంకాయ. ఇవి బ్రాంచెస్ తీసేస్తుండాలా ఇవి?
తీసేయాలి అసలు, మిగిలిపోయింది ఇది, తీసేయాలి అసలు యాక్చువల్లీ.
అంటే తీసేస్తేనే ఇది దీనికి గ్రోత్ వస్తుంది, లేకుంటే ఇది మొత్తం పెరిగిపోతుంది.
గ్రోత్ వస్తుంది, పెరిగిపోతుంది. ఇది తీస్తేనే మంచిది, ఎందుకంటే మందు ఎక్కువ తీసుకుంటుంది ఇదే.
ఇది అడవి వంకాయ. అబ్బా ముళ్ళు చూడు ఎట్లున్నది. దీనికి ముళ్ళు ఉండదు, తెంపడానికి కూడా కూలీలకి ఈజీ ఉంటుంది.
ఉండదు దీనికి, ఉండదు, ఈజీగా ఉంటుంది.
దీనికి ఎంత ముళ్ళు ఉన్నదో చూడండి. ఇది ఇది అడవి వంకాయ. ఈ అడవి వంకాయని కింద ఎందుకు పెడతారు? ఇది ఎక్కువ
ఎందుకంటే దీనికి రూట్స్ లోపల చాలా దూరం వెళ్ళిపోతాయి, ఇవి ఎక్కువ మొత్తం ఉంటాయి.
ఎక్కువ మొత్తంలో ఉంటాయి రూట్స్.
దాని ప్రోటీన్స్ విటమిన్స్ ఏం కావాలో అది మంచిగా తీసేసుకుంటుంది, భూమిలోకి తీసుకొని పంటకి ఇస్తుంది ఇస్తుంది
తీసేసుకొని మనకి ఈ మామూలు ఈ మన మామూలు వంకాయకి ఇస్తుంది అనమాట. ఇది గ్రాఫ్టెడ్ది. గ్రాఫ్టెడ్ దానికి వేరు వ్యవస్థ ఎక్కువ.
ఎక్కువ ఉంటుంది. అది కాకుండా వర్షాకాలంలో కానీ వాటర్ ఎక్కువైనా తట్టుకుంటుంది, మిల్ట్ ప్రాబ్లం రాదు, ఏం రాదు. కింద ఎయిర్ వ్యవస్థని బాగా బాగా పెట్టుకుంటుంది, బాగా ఉంచుకుంటుంది,
అంటే రోగాల బారి నుండి కూడా తట్టుకుంటుంది అనమాట.
తట్టుకుంటుంది.
చూడండి ఇది గ్రాఫ్టెడ్ ఇది అడవి వంకాయ. ఇది అడవి వంకాయకు మనకు మామూలుగా లలిత వెరైటీ అంటుకట్టి ఇచ్చారనమాట. దీనివల్ల మనకు విల్ట్ ప్రాబ్లం రాదు, ఎక్కువ నీళ్ళు ఇలా పడ్డా తక్కువ పడ్డా ఎక్కువ తట్టుకునే శక్తి ఉంటుంది అనమాట.
తట్టుకుంటుంది తట్టుకుంటుంది.
రోగాలకు కూడా తట్టుకునే శక్తి ఉంటుందని మన రైతన్న గారు చెప్తున్నారు. దీంట్లో ఈ ములక్కాయలు కూడా పెట్టుకున్నట్లున్నారు.
అవును సార్.
అంటే ఇవి ఏ ఉద్దేశంతో పెట్టుకున్నారు? అంతర పంటగా పెట్టుకున్నారా ఏమన్నా?
అంతర పంటగా పెట్టుకున్నాం.
పెట్టుకున్నారు. అంటే ఇంకా పూత ఖాతా కాలేదు,
ఇది ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇంకా ఇంకా రెండు నెలల.
ఫిబ్రవరి ఇంకా ఇంకో రెండు నెలల్లో స్టార్ట్ అవుతుంది. అంటే ఇది ఎంత ఫీట్ల డిస్టెన్స్లో పెట్టుకున్నారు?
ఇది పదిహేను నుంచి ఇరవై ఫీట్ల మధ్యలో కూడా ఒకటి పెట్టినాం.
అంటే ఒక బెడ్ వదిలిపెట్టి ఒకటి బెడ్ పెట్టినట్టున్నారు.
అవునవును అవును అవును.
దీంట్లో వదిలిపెట్టిర్రు, అక్కడ మళ్ళీ పెట్టిర్రు. ఆహా. ఇది ఎప్పుడు పెట్టారు?
ఇది కూడా సేమ్ అదే టైం జూలైలోనే పెట్టినాం.
అది పెట్టిన ఇది పెట్టినప్పుడు అది కూడా పెట్టారు అనమాట.
అది కూడా పెట్టేసినాం.
అది కూడా ఇంకొక నెలలో పూత కథ స్టార్ట్ అవుతుంది.
ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది.
వస్తుంది అంటారు అది కూడా. మొత్తం ఒత్తేసినాయి.
ఎక్స్పెక్ట్ చేస్తూ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము రావాలని, ఇంకా తెలియదు.
ఇది మొత్తం ఒత్తేసినాయి. ఇవి కూడా
అవునవును
చెట్లు ఇవి బాగా పెరిగినాయి కదా, ఇవి ఇక పైకి పోతాయి, ఇవి కింద ఉంటాయి.
అవును అవును.
అది కూడా అవుతుంది అనుకోండి. ఈ కట్టెలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు?
ఇవి హైదరాబాద్కి వెళ్ళి ఇచ్చినాం, నాంపల్లికి వెళ్ళి.
దీనికి ఎంత వచ్చింది ఖర్చు మీకు? ఇప్పుడు ఇది స్టేకింగ్ చేసుకుందామని చేసారు కదా,
దీనికి పదిహేను వేల కట్టెలు తెచ్చినాను.
పదిహేను వేల కట్టెలు తెచ్చారు. మళ్ళీ వైరు పైన వైరు కట్టుకున్నట్లున్నారు.
ఒక వైరు ఒక వైర్కు ఐదు వేలు అయినాయి. ఈ కట్టెలకు ఒక పదిహేను వేలు అయినాయి. ఓ ట్రాన్స్పోర్ట్కి రెండు వేలు అయినాయి.
లేబర్
ఈ మళ్ళీ ఇవి నాటడానికి ఏమంటారు పెట్టడానికి ఓ లేబర్ ఒక ఎనిమిది వేలు తీసుకున్నారు.
అది దానికి పాడు లేబర్. మొత్తం కట్టెల ఖర్చు ఎంత వచ్చినట్లు ఇప్పుడు మీకు స్టేకింగ్?
కట్టెలకు పదిహేను వేలు, ఐదు వేలు వైరు, ఇరవై వేలు, ఒక రెండు వేలు ట్రాన్స్పోర్ట్, ఇరవై రెండు, లేబర్ ఎనిమిది వేలు, ముప్పై వేలు దీనికే అయినాయి.
ఇరవై ఇరవై వేల. ముప్పై ముప్పై వేలు దానికి, ముప్పై వేలు దీనికి, అరవై వేలు దీనికి అయింది.
నాకు దీనికే అయినాయి నాకు.
పెట్టుబడి ఎక్కువ ఉన్నది అనుకోండి, పెట్టుబడి కూడా ఎక్కువ ఉన్నది, పురుగు సమస్య కూడా ఎక్కువ ఉన్నది.
పెట్టుబడి అయితే ఎక్కువ ఉన్నది, పురుగు ఎక్కువ ఉన్నది.
అన్నీ తట్టుకున్న తర్వాతనే మనం వంకాయ
వంకాయల పురుగు ఏమంటారు, కూరగాయల ఫస్ట్ పురుగు అంటే వంకాయలనే వస్తుంది అక్క.
వంకాయలని. <laughs> ఓకే అండి, ఈ విధంగా మన రైతన్న ప్రవీణ్ గారు ఇట్లా ఒక ఎకరాల్లో మూడు వేల మొక్కలు గ్రాఫ్టెడ్ నర్సరీ నుంచి లలిత వెరైటీ తెచ్చి పెట్టుకున్నారు. ఇట్లా డిస్టెన్స్ వచ్చేసి ఆరు ఫీట్ల డిస్టెన్స్, ఈ మొక్కకు మొక్కకు వచ్చేసి రెండు ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకున్నామని చెప్తున్నారు. ఇప్పటికీ ఆరు నెలలు అవుతుంది పెట్టింది. అయితే మనం పెట్టుకున్నాక తొంభై రోజులకు పంట స్టార్ట్ అయిందని చెప్తున్నారు వాళ్ళు. వర్షాలు ఎక్కువ కావడం వలన మనకు తొంభై రోజులకు స్టార్ట్ అయ్యి ఇప్పటికి ఇంకా నాలుగు రోజులకు ఒకసారి తెంపుతూనే ఉన్నారు. మన మార్కెటింగ్ అనేది జహీరాబాద్కు మార్కెట్ తెంపు పంపిస్తున్నారు. ఇప్పుడు ప పది నుంచి ఇరవై రూపాయల రేటు పలుకుతున్నది. ఇప్పుడు ధర తగ్గిందనమాట.
తగ్గింది తగ్గింది.
పది నుంచి ఇరవై రూపాయల రేటు దా పలుకుతున్నదని చెప్తున్నారు మార్కెట్. ఈ విధంగా గ్రాఫ్టెడ్ నర్సరీ నుంచి బాగానే ఉంటుంది అంటారా మొక్క?
బాగుంటుంది, పెట్టుకుంటే బాగుంటుంది.
ఖాతా పూత కూడా బాగా ఉన్నది.
కానీ లేబర్ సమస్య ఉండదు
లేబర్ సమస్య అయితే ఉన్నది అనమాట తెంపడానికి.
తెంపడానికి.
ఓకే అండి, నమస్తే, ధన్యవాదాలు.